Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో మొన్న తామర పువ్వులు తెప్పించాను. ఆ తామర పువ్వులతో అమ్మకి చాలా సంతోషంగా పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఆ రోజు నేను మీకు వ్లాగ్ అయితే పువ్వులు తెప్పించింది షేర్ చేశాను, కానీ పూజ చేసింది షేర్ చేయలేదు కదా. సాయంకాల పూజ చేసుకున్నాను. సో అందుకోసం అని చెప్పేసి అమ్మకి ఇలా తామర పువ్వులన్నీ పెట్టి పూజ చేసుకునేసరికి చాలా ఆనందంగా అనిపించింది. సో మీకు ఎవరో అడిగారు నన్ను, మీరు పూలు తెప్పించుకున్నారు కదా వన్ నాట్ ఎయిట్ ఎంత పడింది అని చెప్పేసి. సో వన్ నాట్ ఎయిట్ వచ్చేసి థౌజండ్ తీసుకున్నారండి మాకు. అది కూడా శ్రావణ మాసం అయినందుకు. నార్మల్ డేస్లో అయితే కనుక అంతైతే అమౌంట్ పడదంట, ఇంకా కొంచెం తక్కువ రేట్కే ఇస్తాము అని అయితే చెప్పారనమాట. ఇంకోటి ఏంటంటే దూరాన్ని బట్టి కొరియర్ ఛార్జెస్ అవి ఇవి కూడా మనకి వేస్తారు. కానీ నిజంగా ఈసారి మాత్రం శ్రావణ మాసంలో నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది మా అమ్మ. కదంబ పువ్వులతో చేసుకునే భాగ్యాన్ని ఇచ్చింది, అలాగే తామర పువ్వులతో చేసుకునే భాగ్యాన్ని ఇచ్చింది. సో అమ్మకి ఎప్పటికీ నా కృతజ్ఞతలు. ఎప్పుడు ఇలాగే అమ్మకి సంతోషంగా తనకు నచ్చిన విధంగా పూజ చేసే భాగ్యాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే ఈవినింగ్ వీడియో షూట్ చేశాను అనమాట. ఈ మధ్య ఎక్కువ వీడియోస్ షూట్ చేయట్లేదు, ప్లస్ వీడియోస్ అప్లోడ్ చేసి ఎడిటింగ్ చేసి వీడియోస్ తీసుకొని పోస్ట్ చేసేంత టైం కూడా ఎందుకో కుదరట్లేదు. అందుకే ఈ మధ్య మీకు కొంచెం లేట్ లేట్గా వస్తున్నాయి, వన్ డే వస్తుంది, వన్ డే రావట్లేదు కదా. ఎంత ట్రై చేసినా కూడా డైలీ అప్లోడ్ చేయాలి, ఖచ్చితంగా అప్లోడ్ చేయాలనుకుంటానా, ఏదో ఒకటి పని రావటం, ఆ పని నిలబడిపోతుంది, ఎందుకో ఏమో అర్థం కావట్లేదు. సో ఆ రోజు వీడియో స్టార్ట్ చేశాను, అదొక్క క్లిప్పే యాడ్ చే షూట్ చేసుకున్నా, తర్వాత షూట్ చేసుకోలేదు. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్, ఇది సాటర్డే వ్లాగ్. సాటర్డే రోజు వచ్చేసి నేను వెంకటేశ్వర్ల స్వామికి, మద్దిలేటి స్వామికి ఇద్దరికి అనుకొని ఏడు పిండి దీపాలు అయితే పెట్టుకున్నాను. సో ఈ రోజు నుంచి ఏడు వారాలు వెంకటేశ్వర్ల స్వామి గుడికి తిరుగుదామని అయితే అనుకున్నా. ఇది వచ్చేసి సాయంకాలం పెట్టానండి పిండి దీపాలు. మనకు ఓపిక మార్నింగే పెట్టాను, సాయంకాలం కాదు మార్నింగ్ పెట్టాను. సో మనకు ఓపిక ఉన్నంత వరకు మార్నింగ్ చేసుకోవచ్చు, ఈవినింగ్ చేసుకోవచ్చు, అది మన ఇష్టం అన్నమాట. ఏదో మా మనసుకు అలా అనిపించేసింది అనమాట చేద్దాము అని చెప్పేసి. అందుకే అప్పటికప్పుడు బియ్యం నానేసుకొని మిక్సీకి వేసేసుకొని పిండి గురుగులు అయితే తయారు చేసేసుకున్నాను. లేదంటే కనుక బియ్యం పిండి కూడా లేదు ఇంట్లో. బియ్యం పిండితో అయినా చేయొచ్చు, గోధుమ పిండితో అయినా చేయొచ్చు అంటారు, కానీ నాకెందుకో బియ్యం పిండితో చేస్తేనే మంచిది కదా అనిపించి చేశాను. నాన్న వచ్చాడని చెప్పేసి చెప్పాను కదా. సో నాన్నకి నెక్స్ట్ డే మార్నింగ్కి ఫుల్ జ్వరం వచ్చింది. సో ఇక్కడ టాబ్లెట్స్ వేసుకుంటున్నాడు.
మాత్రలు తిని వేసుకుంటారు, తినకుండా కాదు.
ఏడ తిన్నావు? ఒక్క రొట్టె కొడితే ఈ రొట్టెలో ఇది ఇంత తిన్నాడు, ఎలక పిల్ల తిన్నట్టు. ఇది ఇంత తిని మాత్రలు వేసుకుంటున్నాడు. ఇప్పుడు నీకు వచ్చి బాటిల్ పెట్టాలంటే కూడా నువ్వు తింటేనే కదా పెట్టేది. అట్లా తినకుంటే ఎట్లా నానా? హాస్పిటల్కి పోదామా? ఊకే ఈడ ఎదురుగుండే హాస్పిటల్కి రాడంట మళ్ళీ. ఎందుకు రావు?
ఆ పిల్లోడు వస్తాడు.
ఆ పిల్లోడు ఫోన్ ఎత్తుతలేడు, ఆ పిల్లోడు ఎత్తుతలేడు, వేరే అబ్బాయి ఎత్తుతలేడు. ఇద్దరు ముగ్గురికి చేసినాం, ఇద్దరు ముగ్గురు ఎత్తడం లే. ఒక పిల్లోడేమో కర్నూలుకు పోయినాడంట.
పుల్లయ్య కాడని చెప్పు. పుల్లయ్య
లేదు నీ కాడుందే? లేదు, అదే చెప్పితే ఎవరినన్నా కనుక్కో, పుల్లయ్య మామ వస్తాడేమో అని కనుక్కోమన్నా. నేను తింటున్నా.
మీ కాడికే వస్తుందే ఫోన్ నెంబర్ ఇప్పించుకెళ్ళారా మీరు? మీ కాడికే వస్తుందే ఫోన్ నెంబర్ ఇప్పించుకెళ్ళారా అంటే?
పోయింటది ఇంకా.
నాన్న అయితే అసలు అంత చిన్న పిల్లోడిలాగా చేస్తాడనమాట. నాకు హాస్పిటల్కి రాను నేను, ఇంటి దగ్గరే పెట్టించు నాకు బాటిల్స్ అని చెప్పేసి చెప్తూ ఉన్నాడు అనమాట ఇక్కడ.
అన్ని మాత్రలు ఇచ్చారంటే కాలు నొప్పి ఎక్కువైపోయిందని చెప్పేసి హాస్పిటల్కి వెళ్తే డాక్టరు ఇన్ని మందులు ఇచ్చాడు. వన్ మంత్కి ఇచ్చారు. ఇవి వన్ మంత్ వేసుకోవాలి కాలు నొప్పికి. తర్వాత తగ్గలేదంటే ఎక్స్రే తీస్తామని అయితే అన్నారు. మొన్న వెళ్ళి చూపించుకొచ్చుకున్నా పెళ్ళికి వెళ్ళిన రోజు. ఆ తర్వాత ఈరోజు వచ్చేసి జగన్ వస్తున్నాడు కేరళ నుంచి. నిన్న మధ్యాహ్నం రెండు గంటలకు ఎక్కినాడు ట్రైను. ఈరోజు పదకొండు గంటలప్పుడు గుత్తిలో దిగాడు. ఇప్పుడు కర్నూలు బస్ ఎక్కారు. ఈరోజు వస్తాడు. ఎందుకంటే తనకి ఫోర్ డేస్ హాలిడేస్ వచ్చాయంట వరుసగా. ఇంకొక టూ డేస్ ఎక్స్ట్రా పెట్టుకొని వస్తున్నాడు. మళ్ళీ డిసెంబర్ వరకు మధ్యలో ఎక్కడ హాలిడేస్ లేవంట. వన్ మంత్ అయింది కరెక్ట్గా జగన్ వెళ్ళి, వన్ మంత్కి వస్తున్నాడు. మళ్ళీ ఇక్కడ కొంచెం పని కూడా ఉందన్నమాట తనతో. ఆ పని కూడా క్లియర్ చేసుకుని వెళ్తే బాగుంటుంది కదా బ్యాంకులో. ఇంకా తను వచ్చేసరికి నాకు చికెన్ చేసి పెట్టమ్మా, నేను చికెన్ తినక చాలా రోజులు అవుతుంది. ఆడ అసలు ఎంత తిన్నా అసలు కడుపే నిండట్లేదు. డబ్బులు పెడుతున్నాం కానీ కడుపు అయితే నిండట్లేదంట. అదేందో కొంచెం తింటేనే కడుపు నిండిపోతుందంట. మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్కే ఆకలి వేసేస్తుంది. అస్సలు తృప్తిగా తినలేదు. నువ్వు చికెన్ చేసి రొట్టె చేయని చెప్పేసి అన్నాడు. చేసి పెట్టినా చూపిస్తారండి. సో చికెన్ కర్రీ జగన్కి నచ్చిన విధంగా చేసిన, ఇంకా టేస్ట్ ఎట్లుంటుందో తెలియదు. కొంచెం గట్టిగా చెయ్యాలి జగన్కి, ఇట్లుంటే ఇష్టం అన్నమాట. అందుకని ఇట్లా చేసిన. యాక్చువల్గా అయితే శ్రావణ మాసంలో మేము అస్సలు చికెన్ తెచ్చుకోము. ఇంకా మొన్న మా కొత్త పెళ్లి కొడుకు కొత్త పెళ్లి కూతురు వచ్చారు కదా, సో వాళ్ళ కోసం చేశాను. అలాగే ఈరోజు వచ్చేసి ఒక్క నిమిషం ఉండండి, చేయి కడుక్కుందాం, చికెన్ ముట్టుకున్నాం కదా.
ఇంకా జగన్ వస్తున్నాడని తనకు కూడా చేశాను అనమాట. రొట్టెలు చేసి పెట్టన్నాడు, సో చేసి పెట్టాను రొట్టెలు. అలాగే టమోటా చట్నీ కూడా చేశాను అనమాట. జగన్కి ఇష్టం టమోటా చట్నీ. ఇది వచ్చేసి ఒకవేళ తను తీసుకెళ్తా అంటే కనుక ప్యాక్ చేద్దామని చెప్పేసి చేశాను. ఇది రేపు అలా తింటాడులే అని చెప్పేసి. ఇంకా రాత్రిది రైస్ అయితే చాలా ఉంది, కొంచెం మళ్ళీ కొంచెం వేడివేడిగా రైస్కి అయితే పెట్టాను. అండ్ ఇక్కడ వచ్చేసి జ్యూస్ నేను నిన్న నైట్ చేసుకున్నాను అనమాట. క్యారెట్, యాపిల్, అలాగే బీట్రూట్ వేసేసి కొంచెం ఇందులో బెల్లం వేసి మిక్స్కి వేసి పెట్టుకున్నా. ఈరోజైతే నేను ఈ జ్యూస్ అయితే తాగుదాం అనుకుంటున్నా. అలాగే ఈరోజు నేను గుడికి వెళ్దాం అనుకుంటున్నా సాయంకాలము, వెంకటేశ్వర స్వామి గుడికి, బొల్లారం దగ్గర ఉందన్నమాట. ఆ గుడికి వెళ్ళి ఈరోజు మనం ఇంట్లో వెలిగించాం కదా బియ్యపిండి దీపాలు, అక్కడ కూడా వెలిగించి ఒక ఏడు వారాలు తిరుగుదాం అనుకున్నా. ఈరోజు మా ఆయన్ని అడిగిన అనమాట, సాయంత్రం నాలుగు కల్లా వెళ్దాము, ఐదున్నరకంతా వచ్చేద్దాము అని చెప్పేసి. గుడి ఎంతకు తెరుస్తారో తెలియదు, చూడాలి. ఇంక ఇప్పుడైతే ఫస్ట్ షాప్కి వెళ్దాం పదండి. మళ్ళీ ఎందుకంటే ఎక్కువసేపు ఉండను షాప్ కాడ, జగన్ వస్తే మళ్ళీ వచ్చేస్తాను. జగన్ ఇక్కడికి వచ్చేసరికి వన్ అవర్ పైన అవుతుంది, ఒకటిన్నర దాకా అవుతుంది టైం అయితే. సో కాబట్టి నేను అంతవరకు ఉండేసి మళ్ళీ ఇంటికి రావాల్సి ఉంటుంది కాబట్టి ఫస్ట్ షాప్కి వెళ్దాం. షాప్కి
షాప్కి వెళ్దాం అనుకునేలోపు డాక్టర్ అయితే వచ్చాడనమాట. సో తను వచ్చేసి మా నాన్న తను ఇద్దరు ఒకే ఏజ్ అనమాట. నాన్నని ఒక టూ ఇయర్స్ పెద్ద అనుకుంటా. సో ఇద్దరు చిన్నప్పటి నుంచి కలిసి పెరిగారంట. అంటే ఫ్రెండ్స్ అనుకోండి వీళ్ళిద్దరు, యాక్చువల్గా చెప్పాలంటే ఫ్రెండ్స్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి తను అప్పట్లోనే ఎల్ఎల్బి చేశాడు, అలాగే ఎంబీబీఎస్ కూడా కంప్లీట్ చేశాడు. సో తను వచ్చేసి మా చిన్నప్పటి నుంచి కూడా మాకు తెలిసిన పెద్ద డాక్టర్ అనమాట. మేము చిన్నప్పుడు మా ఊర్లో ఉన్నప్పుడు కూడా, మండలంలో ఉన్నప్పుడు కూడా మాకు ఏదైనా హెల్త్ బాగాలేదన్నా, లేదంటే నాన్నకు కానీ అమ్మకు కానీ ఏదైనా హెల్త్ బాగాలేదంటే ఇంటికి వచ్చి చూసేవాళ్ళు అనమాట. సో నేను వీడియో షూట్ చేస్తుంటే ఎందుకమ్మా వీడియో షూట్ చేస్తున్నావు అని చెప్పేసి అడిగాడు అనమాట. సో ఇట్లా నాకు ఛానల్స్ ఉన్నాయి మామయ్య అంటే, అవునా అయితే నేను నీకు ఒక రిసిప్ట్ ఇస్తాను, ఇందులో ఉన్నట్టుగా చెప్పు అని చెప్పేసి చెప్పాడు. సో అప్పట్లోనే చాలా మంచి డాక్టర్ అనమాట. అందులోనూ ఫ్రెండ్ కదా, తననే అనమాట అడిగింది అని మా ఆయనకు చెప్తే మా ఆయన వేరే వాళ్ళని అడిగి తన నంబర్ అయితే ఇప్పించుకొని నాకు ఇస్తే అప్పుడు ఫోన్ చేశాను మా అమ్మకి రమ్మని. సో వచ్చాడు. వచ్చిన తర్వాత ఇంకా ఒక త్రీ బాటిల్స్, చిన్నవి రెండు పెద్దది ఒకటి పెడతాను అని చెప్పేసి అన్నాడు. సో నాన్న చేతులు ఇలా మూసేసరికి తొందరగా నరాలు కనిపించాయి. కొంతమందికి అయితే నరాలు తీయాలి, అదే బాటిల్ పెట్టాలంటే నరం వెతకాలంటే చాలా టైం పడుతుంది కదా. నాన్నకు బక్కగా ఉండటం వల్ల తొందరగా కనిపించింది. ఇంకా బాటిల్ పెట్టించి నేను కొంచెం షాప్ దగ్గరికి వెళ్ళాను. అంతలోపు జగన్ వచ్చేసాడు.
కేరళ వస్తున్నాడని చెప్పినా కదా నేను ఈరోజు. ఎట్లుంది నా మేడం, బాగుందా? అందరు అడుగుతున్నారు తెలుసా, ఎందుకమ్మా అంత దూరం వదిలిపెట్టినావు జగన్ నువ్వు అని, నీ ఫుడ్ వీడియో అంత బాగుండేది లేదే చెప్పమని చెప్తున్నారు.
అంతా
ఇంకా బాగుందంట మా జగన్కి.
యాక్చువల్గా వీడియో అట్లనే షేర్ చేద్దామని చెప్పేసి అయితే అనుకున్నా. కాకపోతే ఏమంటే మిషన్ సౌండ్ చాలా టూ మచ్గా ఉంది, మీరు ఇంట్రెస్ట్గా కూడా వీడియో చూడలేరని మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నా. అండ్ ఇక్కడ ఏం అడుగుతున్నానంటే, నాకేమో జగన్ కొంచెం బాగా కనిపిస్తున్నాడు, మీకు అలాగే కనిపిస్తున్నాడా లేదా బక్కగా అయినాడా అన్నది తప్పకుండా కామెంట్ చేయండి. నాకేమో కొంచెం బొద్దుగా కనిపిస్తున్నాడు, మా వాళ్ళకేమో బక్కగా కనిపిస్తున్నాడు అంటే. సో భారతిని అడిగాను, తను వచ్చేసి బక్కగానే కనిపిస్తుంది అని చెప్పేసి అన్నాడు. ఈరోజు ఓ సర్ప్రైజ్ ఉంది, ఆ సర్ప్రైజ్ ఏంటన్నది కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. చాలా రోజుల తర్వాత మన షాప్ దగ్గరికి ఒక గెస్ట్ అయితే వచ్చారు. ఎవరు ఆ గెస్ట్ అన్నది కూడా నేను మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ ఉంది చూడండి ఆ గెస్ట్. సో నాజీ అనమాట. అందరు అడుగుతున్నారు ఎందుకు అక్క నాజీ వాళ్ళు కనిపిస్తలేరు, సమ్రీన్ వాళ్ళు కనిపిస్తలేరని. సో తనకి పెళ్ళి ఫిక్స్ అయిపోయింది, సో అందువల్ల తను రావట్లేదు, వాళ్ళు వద్దని చెప్పేసి అన్నారని. ఈరోజు కొంచెం నేనే ఎన్ని రోజులైంది చూడక రా అని చెప్పేసి అంటే వచ్చిందనమాట. సో తను వచ్చేసి కొంచెమన్నా ఇంటి దగ్గర ఉండి లావైందా లేదా అన్నది తను కూడా కామెంట్ చేయండి. కొంచెం బాగా అనిపించింది నాకైతే.
ఫోన్ చేస్తే వచ్చింది.
గెస్ట్తో వీడియో తీపించుకుంటున్నారు. వచ్చిన తర్వాత సేవలు చేసేది ఏం లేదు కానీ వీడియోలు తీపించుకోవడానికి వీడియో.
నా కొంచెం
సో మా గెస్ట్కి అయితే నేను సేవలు చేయాలంటే ఇంకా సాయంకాలం వచ్చేసి రెడీ అయ్యి ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి ఉందండి బొల్లబారానికన్నా వెనకలకి కొంచెం. సో ఆ గుడికి కూడా వచ్చానన్నమాట. ఈరోజు పిండి దీపాలు పెట్టాలి అనిపించింది, ఎందుకో తెలియదు. ఈరోజు పొద్దున్న లేచినప్పటి నుంచి వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు పెడదాం పెడదాం అనుకుంటా అన్నాను. సో ఇంట్లో ఎలాగో పెట్టాను కదా, అందులో మాకు దగ్గర అనమాట, అంత టెన్ మినిట్స్లో మనం గుడిలో ఉండొచ్చు, అంత దగ్గర. అందులోనూ ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఎంత బాగుంటాడంటే, వెంకటేశ్వర స్వామి అమ్మవార్లు చాలా గొప్పగా చాలా బాగుంటారనమాట. అందుకని చెప్పేసి గుడికైతే వచ్చాను సాయంకాలము. ఇక్కడ వచ్చేసి దీపాలన్నీ గురుగులు కూడా నేను ఇక్కడికి వచ్చిన తర్వాతే చేసుకున్నా, ఎందుకంటే మనం అక్కడ నుంచి తెచ్చుకునేటప్పుడు విరిగిపోతాయి. అండ్ ఇంకోటి ఏంటంటే పర్రలు ఇస్తాయి కదా, అట్లా ఇవ్వకుండా పిండి తడిపి తెచ్చుకొని ఇక్కడికి వచ్చిన తర్వాతే గురుగులు చేసుకొని నూనె వేసి ఒత్తులైతే వేసి వెలిగించాను. ఇక్కడ నాకు వీడియో ఎవరు షూట్ చేశారనుకుంటున్నారా? సో ఒక అయ్య ఉన్నాడనమాట గుళ్ళో, తనను అడిగాను కొంచెం వీడియో షూట్ చేయండి అయ్యా అని చెప్పేసి. పాపం తను ఎంత బాగా షూట్ చేశాడో గుడి మొత్తాన్ని చూపించాడు. యాక్చువల్గా ఇంతకు ముందుకు ఇక్కడ గుడి లేదనమాట. ఇంత ముందుకు చిన్నగా ఒక విగ్రహమో ఏదో చిన్నగా పెట్టి ముందర రోడ్ మీద పూజలు చేసేవారు ఒక అయ్య. తర్వాత తర్వాత ఇక్కడ గుడి కట్టించి బాగా అమ్మవారిని అయ్యవారిని ఇలా పెద్దగా పెట్టి మరీ ప్రతిష్ఠించారు. అండ్ అలాగే వినాయకుడు ఉన్నాడు, అలాగే ఆంజనేయ స్వామి ఉన్నాడు. దేవుడి గుడి చుట్టూ వెనకాల కూడా దేవుళ్ళు ఉన్నారనమాట. ఇప్పుడు మనకు చౌడేశ్వరి టెంపుల్ ఎలా ఉంటుందో సేమ్ అదే మోడలే ఉందన్నమాట ఈ టెంపుల్ కూడా. లోపలంతా కూడా చాలా విశాలంగా ఉంటుంది. అలాగే గుడికి అంటే ఇప్పుడు ఎట్లా చెప్పాలి, దేవుడు ఉన్నాడు కదా వెంకటేశ్వర స్వామి. సో వెంకటేశ్వర స్వామి ఉండే గర్భగుడి గోడల చుట్టూ కూడా వెనకాల సైడు దేవుళ్ళు ఉన్నారు. ఈ గుడికి చాలా మంది తెచ్చిపోతారండి, చాలా పవర్ఫుల్ అంట. ఈ దేవుడి దగ్గరకు వచ్చి ఏది అనుకున్నా ఖచ్చితంగా నెరవేరుతుందంట. ఇంతవరకు నేను ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం నేనైతే వచ్చింది ఈ రోజే అనమాట. ఇంతకు ముందుకు వచ్చిపోయాను కానీ జస్ట్ వచ్చి ఊరికే టెంకాయ కొట్టి వెళ్ళాను, ఒకసారేమో వచ్చాను, ఇది సెకండ్ టైము. కానీ దీపాలు పెట్టాలి అని చెప్పేసి అనిపించి దీపాలు అయితే పెట్టింది అయితే ఫస్ట్ టైం అనమాట. ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి అండ్ లోపల వెంకటేశ్వర స్వామిని కూడా చూపిస్తాను చూడండి. చాలా చాలా బాగున్నాడు, చాలా గొప్పగా చాలా బాగా అనిపిస్తాడు అనమాట దేవుడు. చిన్న విగ్రహాలు కాదు, చాలా పెద్దగా ఉంటాయి. అలా చిన్నగా పెట్టుకొని పూజ చేసే గుడిని ఇంత పెద్దగా చేయడానికి కారణం ఏమంటే భక్తులకి చాలామందికి నమ్మకం అన్నది వచ్చింది. ఇక్కడికి వచ్చి వెళ్ళిన వాళ్ళకి చాలామందికి అనుకున్న కోరికలన్నీ నెరవేరాయి. అందుకని చెప్పేసి ఇక్కడ అమ్మవారిని అయ్యవారిని పెద్దగా గుడి కట్టించి, యాక్చువల్గా ఇది పొలం అన్నమాట. పొలంలో ఉన్నటువంటి స్వామి ఇప్పుడు ఇంత పెద్దగా ఉండి గుడి కట్టించుకొని మంచిగా సేవలు అయితే చేయించుకుంటున్నాడు. అండ్ లోపల కూడా ఉత్సవ విగ్రహాలు ఉన్నాయి, అలాగే సీతారాములు కూడా ఉన్నట్టున్నారు. చాలా బాగుంటాడు స్వామి అయితే మాత్రం. ఒకసారి చూడండి మీరు ఎంత బాగుంటాడు అన్నది మీకే తెలుస్తుంది. ఇంకా అయ్యి వచ్చేసి మేము టెంకాయలు ఊదుబత్తీలు అవన్నీ ఇచ్చాం కదా, సో స్వామికి టెంకాయ కొట్టేసి నైవేద్యం అయితే సమర్పిస్తున్నాను అనమాట. అలాగే మంగళహారతి కూడా ఇచ్చి మాకు ఇచ్చాడు. అమ్మవార్లను చూడండి ఎంత బాగున్నారో, బాగా పెద్దగా ఉన్నారు కదా. సో ఫస్ట్ వచ్చే వాళ్ళకైతే కనుక ఏమో అంతగా లేదన్నట్టు అనిపిస్తుంది, కానీ నిజంగా మనం భక్తితో చూస్తేనే భగవంతుని యొక్క రూపం మనకి బాగా కనిపిస్తుంది. భక్తి లేకుండా చూస్తే అలా కనిపించదు, నిజమే కదండి. ఇంతలోపు నా సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు ఇక్కడ. నన్ను చూసి గుర్తుపట్టి అక్క మేము మీ వీడియోస్ రోజు చూస్తాం అక్క అని చెప్పేసి అయితే చెప్తూ ఉన్నారు. ఈ ఫోటోలో కనిపించే ఆయననే ఫస్ట్ పూజలు అయితే చేస్తుందన్నమాట. సో ఆయన భార్య, ఆయన ఇంతకు ముందుకు కొంత ఒక వన్ ఇయర్ అవుతుందేమో అండి దాదాపుగా, చిన్న యాక్సిడెంట్లో తను చనిపోయాడు. అప్పటి నుంచి అయ్యవారిని పెట్టారు. యాక్చువల్గా అయితే తనే చేస్తుండేవాడు అనమాట. తనకు చాలా మనసుకొచ్చి అనిపించి చేస్తున్నాడు అని చెప్పేసి అంటుంటే విన్నాను నేను కూడా.
సో మొత్తానికైతే మాత్రం చాలా హ్యాపీగా ఉంది. అండ్ గుడిని చూసిన తర్వాత మీకేమనిపించింది అన్నది కూడా కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి నవగ్రహాలు కూడా ఉన్నాయి. ఒకవేళ ఎవరైనా మన వీడియోస్ మన చుట్టుపక్కల ఉండే వాళ్ళు చూస్తే నవగ్రహాలకు పూజ చేయాలనుకునే వాళ్ళు ఇక్కడ కూడా వచ్చి చేయొచ్చు. అండ్ గరుత్మంతుని దగ్గర నేను దీపాలు పెట్టాను కదా, ఇక్కడ వచ్చేసి ధ్వజస్తంభం కూడా గుడిలోనే పెట్టేసి స్లాబ్ వేసేసారు. పైన వచ్చేసి ఇలా మొత్తం నీట్గా ఉంది. అండ్ బయట వచ్చేసి ఇంకా చాలా బాగుందండి. ఆ ప్లేస్ అంతా కూడా మనకి చాలా ఖాళీగా వదిలేశారు. అండ్ బయట నుంచి కూడా మీకు ఇప్పుడు గుడిని అయితే చూపిస్తాను, చూడండి, మీకే తెలుస్తుంది ఎలా ఉంది అన్నది. బయట వచ్చేసి ఇక్కడ వినాయకుడు, నాగేంద్రుడు, ఇంకా మధ్యలో ఉన్న స్వామి వరాహ స్వామి అనుకుంటా. ఇలా ఈ స్వామి వాళ్ళు కూడా ఉన్నారు. చాలామంది బయట కూడా పూజలు చేస్తూ ఉంటారనమాట. లోపల కూడా వినాయకుడు అయితే ఉన్నాడు. అండ్ అలాగే ఖాళీ ప్లేస్ ఉండటం వల్ల మొక్కలు కూడా వేశారు, బాగా పువ్వుల మొక్కలు అయితే వేశారు. గుడి బయట వచ్చేసి ఇలా ఉంటుంది. ఒక సైడ్ వచ్చేసి వెళ్ళేదానికి, ఒక సైడ్ వచ్చేసి బయట వచ్చేదానికైతే ఉంటుంది. సో గుడి అయితే ఎలా ఉంది అన్నది తప్పకుండా కామెంట్ చేయండి. ఈ చిన్నోడైతే వీడియో తీస్తూ ఉంటే అసలు వదలట్లేదన్నమాట అయ్యని, అందుకే అయ్యే వీడియో తనని కూడా తీశాడు. సో ఫైనలీ మన గుడి అయితే ఇలా ఉంటుంది. ఇది సుమారుగానే ఖర్చు వచ్చింటుందండి. ప్రతిష్ఠించి కూడా ఇక్కడ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అయితే అవుతూ ఉంటుంది. ఇంతలోపు మన సబ్స్క్రైబర్స్ అని చెప్పాను కదా, సో వాళ్ళు పాపనైతే ఇచ్చారనమాట స్వామి వాళ్ళకి అలాగే అమ్మవార్లకి తగిలించి ఇవ్వండి అని చెప్పేసి. సో తగిలించి అయితే ఇచ్చారు. ఈ బుజ్జి తల్లి అయితే నిద్రపోతూనే ఉంది, ఎంతసేపు అయి లేపుతున్నా లేవట్లేదన్నమాట. ఫుల్గా స్నానం చేపించి తీసుకొని వచ్చారా, ఫుల్గా నిద్రపోతూ ఉంది. ఎంత పిలిచినా పలకట్లేదు. నేను ఆడికి డిస్టర్బ్ చేశాను, అయినా కూడా అస్సలు పలకలేదన్నమాట. మళ్ళీ నిద్రపోయింది. సో మన వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, వీళ్ళే అనమాట మన ఫాలోవర్స్ అయితే. సో ఇంకా తర్వాత నేను అది ఏమంటారు నామాలు పెట్టించుకుంటున్నాను ఇక్కడ. ఈ అయ్యనే అనమాట మనకి ఇందాక వీడియో అయితే షూట్ చేసింది. ఇంకా నామాలు అయితే పెట్టించుకున్న తర్వాత నేను కూడా చూసుకుంటున్నాను ఇక్కడ. సో ఫైనల్గా ఇది అన్నమాట గుడి అయితే. గుడి పక్కన ఒకటేమో నర్సరీ ఉంది, ఇంకొక పక్కన వచ్చేసి ఖాళీ పొలం ఉందన్నమాట. పొలంలో పంటలు వేస్తూ ఉన్నారు. సో ఇంకా తర్వాత నేను కూడా మొక్కుకొని దేవుడిని బాగా బయటకైతే వచ్చేసి ఇంకా రిటర్న్ అయితే బయలుదేరామన్నమాట. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి. బాయ్ అండి.